హలో ఎలా ఉన్నారందరూ అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇలైవ్ని స్టార్ట్ చేద్దాం ఎలా ఉన్నారందరూ సరదాగా కాసేపు ఈరోజు ముచ్చట్లు చెప్పుకుందామండి హలో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఎలా ఉన్నారు అందరూ నేనైతే చాలా బాగున్నానండి దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా మీరేం ప్లాన్ చేసుకుంటున్నారో చెప్పండి అయితే ఊరు వెళ్దామా వద్దా అనే కన్ఫ్యూజన్లోనే ఉన్నాం ఇంకా మీరేమైనా ప్లాన్ చేసుకుంటున్నారా యాక్చువల్గా దసరా బెంగళూరులోనే బాగా చేస్తారండి మా మన ఆంధ్ర సైడ్ కన్నా ఇక్కడ తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అలంకారాలు చేస్తారు టెంపుల్స్ చాలా బాగుంటుందండి కానీ మనలాగా పొద్దున్నే లేచి పూజలు చేయరండి ఇక్కడ మనకి తెల్లారుతూనే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అయితే త్రీ కే బిజీగా ఉంటుంది త్రీకి ఫోర్కే అదే ఇక్కడైతే టెంపుల్సే ఎయిట్కి నైన్కి తీస్తారండి హలో హాయ్ Hello hi how are you Hi hello hi No I I'm not using filters యాక్చువల్లీ ఐఎమ్ ఫ్రమ్ ఆంధ్రా అండి ఐ డోంట్ నో హిందీ లిటిల్ బిట్ ఐ క్యాన్ అండర్స్టాండ్ ఐ క్యాన్ అండర్స్టాండ్ ఇంగ్లీష్ తెలుగు ఓకే హిందీ లిటిల్ బిట్ అండి ఇట్నా హిందీ మెరకున తోడా తోడా అవుతాయి హలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీరు నా వీడియో నా సారీ సారీ మీరు నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి నేను ట్రై చేస్తాను ఆ వీడియోస్ చేయడానికి ఐఎమ్ ఫ్రమ్ బ్యాంగ్లూర్ అండి బట్ బేసికల్లీ ఐఎమ్ ఫ్రమ్ ఆంధ్ర నేటివ్ ప్లేసెస్ ఆంధ్ర ఐఎమ్ స్టే ఇన్ బెంగళూరు మీరు దసరా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారండి మేరకు హిందీ నయాతాయి తోడ తోడా తోడా మేరకు సంస్థ ఇంగ్లీష్ హిందీ తెలుగు ఓకే సారీ అండి ఐ కాన్ స్పీక్ హిందీ ఐ క్యాన్ అండర్స్టాండ్ లిటిల్ బిట్ ప్లీజ్ చెక్ మై చానల్ వన్స్ ఇఫ్ యు లైక్ ఇట్ షేర్ సబ్స్క్రైబ్ టు మై చానల్ థ్యాంక్ యూ ఎవరిబడి నో హిందీ దస్ ఈజ్ నోట్ ఓకే సమ్ పీపుల్స్ ఆర్ నో తెలుగు ఇంగ్లీష్ ఐ థింక్ ఎవరిబడి కెన్ అండర్స్టాండ్ ఇంగ్లీష్ నోట్ హిందీ ఇన్ మై చానల్ తెలుగు ఓన్లీ సో మోస్ట్ ఆఫ్ ద పీపుల్స్ ఆర్ ఇన్ తెలుగు मेरा चैनल में तेलुगु वीडियोस हैं आई एम बेसिकली फ्रॉम आंध्र सो तेलुगु इंग्लिश सॉरी फॉर योर इनकन्वीनियंस దసరా కోసం మీరేమేమి ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారో చెప్పండి నేనైతే బేసిక్గా ఏమీ చేయట్లేదండి ఎందుకంటే మా సైడ్ దసరా చాలా నార్మల్గా చేసుకుంటారు సో నేనైతే ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన కలర్ శారీ అండ్ ప్రసాదం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను అని అనుకుంటున్నాను ఎవ్రీ ఇయర్ అనుకుంటాను బట్ మా కిడ్స్తో నాకు అవ్వదండి ఇయర్ అనుకుంటున్నాను వీలైన అన్ని రోజులు అన్ని నైన్ డేస్ కాకపోయినా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు హాయ్ नित्या राय हाय मैं आंध्र से आई एम इन बैंग्लूर आई एम फ्रॉम आंध्र बट आई एम इन से सॉरी मैम आई आई डोंट नो हिंदी लिटिल बिट आई कैन अंडरस्टैंड హాయ్ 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 మా సైడు దసరా అన్ని రోజులు చేయకపోయినా మూలా నక్షత్రం మీన్స్ సరస్వతీదేవి పూజ రోజు మాత్రం బాగా చేస్తారండి ఆ రోజు పిల్లలకి చాలామంది అక్షరాభ్యాసాలు చేయించుకుంటూ ఉంటారు సో వి ఫీల్ లాస్ట్ త్రీ డేస్ వే సెలబ్రేట్ ద పూజ కంపల్సరీ In my side, Vijayawada Kanakadurga Temple is very famous. In Dasra, they celebrate very good. Anybody watching first time in my channel, please watch previous videos also. Please check if you like my videos, please like, share, subscribe. hello hi if you have any questions any jokes please share with me i am ready to talk to you hello hi market హలో హాయ్ హలో చరీష్ హలో రాజ్ థాకూర్ హలో హాయ్ యా దాకా నా మైక్ మ్యూట్లో ఉంది నేను చూసుకోలేదు సో అందుకని వాయిస్ రాలేదు సారీ ఫర్ దట్ హాయ్ హలో బేసికల్లీ నా ఛానల్ వచ్చి కామెడీ అండి సమ్టైమ్స్ ఫుడ్ షేర్ చేస్తూ ఉంటాను ఫ్యాన్సీ ఓకే జోషిత్ జోహిత్ స్కూల్లో ఉన్నాడు ఇంకా స్కూల్ నుంచి రాలేదు ఫోర్ థర్టీకి వస్తాడు జోహిత్ బేసిక్గా నా ఛానల్ వచ్చేసి కామెడీ గురించి అండ్ సమ్టైమ్స్ ప్యాషన్స్ కూడా చూపిస్తుంటాను టిప్స్ ఫుడ్ ఫుడ్ రిలేటెడ్ అన్నీ ఉన్నాయి ప్లీజ్ తిన్నాను నువ్వు తిన్నావా చరీష్ చిక్కు లైవ్ లోనే కాదు బయట నువ్వే లైవ్ లో నువ్వే యూట్యూబ్లో నువ్వే నాకు ఎప్పుడు అంత నువ్వే కనపడుతున్నావు కాకెళ్ళి మనం అందరమే చూస్తున్నాం అందరమే ఉంటాం అనుకుంటారు ఏమందరూ హలో హాయ్ బాయ్ చెరీష్ బాయ్ చిక్కు ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఫర్ టుడే రేపు కూడా టూ టూకి నేను లైవ్కి వస్తానండి అప్పుడు కలుసుకుందాం బాయ్ బాయ్ వాణి బాయ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ నా నుంచి కోరుకుంటున్నారో మెసేజ్ చేయండి నేను అవి చేయడానికి ట్రై చేస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్